Making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against
తిరుమలలో ఇకపై పొలిటికల్ స్పీచెస్ వినిపించవు. టీటీడీ ఇప్పుడు ఈ సరికొత్త మార్పుకి శ్రీకారం చుట్టింది. గత కొద్ది రోజులుగా రాజకీయ నేతలు, సెలబ్రిటీలు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో తిరుమలలో ఉన్న ఆధ్యాత్మిక వాతావరణం పాడవుతోంది. దీంతో టీటీడీ అధికారులు కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. వీఐపీలు దర్శనం ముగించుకొని వచ్చే సమయానికి మైక్లో ఓ ప్రకటన చేస్తున్నారు. రాజకీయ ప్రసంగాలు, ఆక్షేపించదగిన వ్యాఖ్యలు చేయొద్దని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. ఒకవేళ ఈ నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. తాజాగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి, సినీ నటి రోజా దర్శించుకున్నారు. సినీ నటి శైలజ ప్రియ కూడా వేరువేరుగా తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వారి దర్శనం పూర్తయి బయటకు వచ్చే సమయానికి ఈ ప్రకటన వినిపించింది. దీంతో రోజా రాజకీయాలు మాట్లాడకుండా కేవలం కార్తీక మాస విశిష్టతను వివరించి వెళ్లిపోయారు. మొత్తానికి తిరుమలలో టీటీడీ సిబ్బంది ఓ మంచి మార్పుకి శ్రీకారం చుట్టారని వినిపిస్తోంది.
to devotees. In Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ
And posting them on social media is strictly prohibited. Legal action will be taken against.
ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು.
కార్తీక మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి, శివుడిని ఆరాధిస్తాం. సో స్టార్టింగ్ డే 22nd ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.